Hi friends, welcome back to my channel Devansh Telugu channel. ఇప్పుడైతే మనం క్యాబేజీతో అందరూ క్యాబేజీ 65 అని, క్యాబేజీ కర్రీ అని అలా చేస్తూ ఉంటారు. క్యాబేజీ పచ్చడి అయితే చాలామంది చేయరు. అయితే క్యాబేజీతో మనం క్యాబేజీ పచ్చడి కూడా చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. క్యాబేజీ తినడం వల్ల మనం వెయిట్ లాస్ అవన్నీ అవుతాము. ఇప్పుడైతే దీంతో మనం పచ్చడి ఎలా చేసుకోవాలో, రోటి పచ్చడి, క్యాబేజీ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే మనం బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీంట్లోకి టమాటాను పచ్చిమిరపకాయ వేసుకుందాము. వేసుకొని తిప్పుకుందాము. తిప్పుకొని కాసేపు మగ్గించుకుందాం వీటిని. మనం మూత పెట్టుకొని మనం మూత తీసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తారనమాట. మనం తిప్పుకుంటూ ఉండాలి బాగా. ఇప్పుడైతే ఈ క్యాబేజీ స్మెల్ రాకుండా ఉండటానికి మనమైతే అల్లం వేసుకుందాము. అల్లం వేస్తే ఏంటంటే అసలు స్మెల్ అనేది తెలియదు అన్నమాట, చాలా బాగుంటుంది. అల్లం వేస్తే ఏంటంటే అదంతా చంపేస్తుంది అన్నమాట, ఆ ఫ్లేవర్ అంతా కూడా. ఇప్పుడైతే మనం కొంచెం జీలకర్ర వేసుకుందాము. దీన్ని బాగా తిప్పుకొని కాసేపు మళ్ళీ కాసేపు మగ్గించుకుందాము. చూసారు కదండి, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది బాగా. చూడొచ్చు మీరు కూడా, చాలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకా దీంట్లో కొంచెం చింతపండు పెట్టుకుందాం అన్నమాట. ఇంకా చింతపండు ఏంటంటే ఆ వేడికి మగ్గిపోయిద్ది కదా అది. ఇప్పుడు ఇంకా దీన్ని రోట్లో వేసి దంచుకుందాము. ఇప్పుడైతే ఇంకా శుభ్రంగా రోలు మనం కడుక్కొని పెట్టుకోవాలి ముందుగానే. దీంట్లో అయితే వెల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ కొంచెం ఉప్పు అన్నమాట. ఇవన్నీ వేసి బాగా దంచుకోవాలి మెత్తగా. మెత్తగా దంచి దాని తర్వాత మనం ముందుగానే ఆడిచి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసి బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. బాగా చిన్నగా మెత్తగా, మరీ అంతగా మెత్తగా కాదు, మరీ అంతగా కాదు, కచ్చపచ్చగా దంచుకుంటే మనం తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి ఇక్కడ మా మమ్మీ అయితే రోట్లో వేసి నూరుతున్నారు, మీరు కూడా చూడొచ్చు.
మనం ఎంతైనా మిక్సీ వేసుకున్న కంటే కూడా మనం రోట్లో వేసి నూరుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. మనం తినడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది, అది చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు మిక్సీలు గ్రైండర్ వచ్చాయి కానీ మన పాతకాలంలో అయితే రోట్లోనే కదా. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. మా మమ్మీ అయితే ఇంకా తోడుతున్నారు పచ్చడిని.
నువ్వే
ఇంతే మన టేస్టీ టేస్టీ క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను.
Okay, bye.